ఇప్పుడిప్పుడే ఎండలు అనేవి జోరందుకుంటూ ఉన్నాయి. ఇప్పటికే సూర్యుడు తన ఉగ్రరూపాన్ని అయితే మెల్లమెల్లగా మొదలు పెడుతున్నట్లు అందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. దాదాపుగా ముప్పై ఐదు డిగ్రీలకు పైగా వాతావరణంలో వేడికి సంబంధించి ఉష్ణోగ్రతలు అనేవి మార్పులు చెందుతూ ఉన్నాయి. ఇటువంటి తరుణంలో వాతావరణ శాఖ ఒక చల్లని న్యూస్ అయితే చెప్పింది. ఇప్పుడు రాబోయే ఫిబ్రవరి పదిహేను కానీ పదహారు కానీ పదిహేడు తేదీల్లో కానీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తూ చెప్తూ ఉంది. ఇది అన్ని ప్రాంతాల్లో అనేది కురవకపోయే అవకాశాలు ఉన్నాయి, కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఎక్కువగా కురుస్తాయని పేర్కొనింది. వాటికి సంబంధించి వివరాలు అయితే చూద్దాం. ఎవడైనా లైక్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు అనేవి మెల్లిమెల్లిగా పెరుగుతున్నాయి. ఇటువంటి తరుణంలో మనకి ఉష్ణోగ్రతలు పెరగడం చేత సముద్రంలో కొంతమేరకు నీరు అనేది ఆవిరయ్యి మనకి సా రాత్రి వేళల్లో సాయంత్రం పూట ఈ చల్లని గాలులైతే వీస్తూ ఇప్పటికే మనకి సాయంత్రం పూట కొంచెం వాతావరణంలో మార్పులు చేర్పుల ద్వారా చల్లని గాలులు, చలి తీవ్రత అనేది కొంచెం ఉంది. దీని ప్రభావంతో మనకి సముద్రానికి దగ్గరగా ఉండే జిల్లాలు ముఖ్యంగా నెల్లూరు, చిత్తూరు, కావలి, అనంతపురం మరియు తూర్పుగోదావరి, శ్రీకాకుళం, విజయనగరం ఇటువంటి ప్రాంతాల్లో మనకి మోస్తరు నుంచి తేలికపాటి జల్లులు లేదా మనకి ఒక రకమైన మోస్తరు వర్షం పడే అవకాశం ఉందని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ వర్షాలు చూసే అవకాశం ఉందని పేర్కొనింది. మరి మీ ఏరియాలో వర్షం ఉందో లేదా చలి తీవ్రత ఉందో, ఉష్ణోగ్రతలు మండిపోతున్నాయో కామెంట్ చేయండి.